ఏపీలో పుస్తకాల బరువు తగ్గనుందోచ్, సెమిస్టర్ల వారీగా ఒకే పుస్తకం. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకు శుభవార్త. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న వారందరికీ కూడా good news అని చెప్పుకోవచ్చు. అంటే మొదటగా మనం చూసుకున్నట్లయితే కొన్ని క్లాసులకి ఇవ్వడం జరుగుతుంది. వచ్చే విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి విద్యార్థులకు పుస్తకాల బరువు తగ్గించేందుకు పాఠశాల విద్యాశాఖ ప్రణాళిక రూపొందించింది. సెమిస్టర్ల వారీగా అన్నింటినీ కలిపి ఒకే పుస్తకంగా తీసుకురావాలని నిర్ణయించింది. ఒకటి రెండు తరగతులకు సంబంధించి మొదటి సెమిస్టర్ అన్ని పుస్తకాలను కలిపి ఒకే పాఠ్యపుస్తకంగా తీసుకురానున్నారు. దీనికి అదనంగా మరో వర్క్ బుక్ ఉంటుంది. రెండో సెమిస్టర్లోనూ కూడా అన్ని సబ్జెక్టులను కలిపి ఒక పుస్తకంగా తీస్తారు. వర్క్ బుక్ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో అంటే వర్క్ బుక్ ఉంటుంది. ఉపాధ్యాయ సంఘాలతో నాయకులతో మాట్లాడిన తర్వాత ఈ విధానం అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారనమాట. ఇక మూడు ఐదు తరగతులకు మొదటి సెమిస్టర్లో భాషా సబ్జెక్టులన్నీ కలిపి ఒక పుస్తకం, వర్క్ బుక్, ఇతర సబ్జెక్టులన్నీ కలిపి మరో పుస్తకం, వర్క్ బుక్, నాలుగు పుస్తకాలు ఉంటాయి. ఇక తొమ్మిది పది తరగతుల్లో ప్రస్తుతం హిందీ ఉన్న హిందీ పాఠ్యపుస్తకాన్ని తొలగించి రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి రూపొందించిన పాత పుస్తకాన్ని అయితే తీసుకొస్తారనమాట. ఇక అనుమతి లేకుండా గైర్హాజరైతే నెలకు పాయింట్ అయితే తగ్గిస్తారు ఉద్యోగాలకు సంబంధించి. అయితే మొత్తంగా మనం గమనించాల్సిన విషయం అంటే విద్యార్థులకు సంబంధించి ఒకటి నుంచి పదో తరగతి విద్యార్థులకు సో కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మొత్తం సిలబస్లోని మొత్తం బుక్స్ అన్ని మార్చబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.